హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Vasu electrotech. ఈరోజైతే మన వీడియోలోని ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుంటూ ఉంటే కనుక అటువంటి వారు ఎటువంటి ఎలక్ట్రికల్ పాయింట్స్, ఏ ఏ ఎలక్ట్రికల్ పాయింట్స్ మీ ఇంటికైతే పెట్టుకోవాలి అంటే చాలామంది అయితే కొన్ని పాయింట్లు అయితే మిస్ అవుతుంటారండి. అంటే వైరింగ్ చేసేటప్పుడు, కన్సీల్డ్ వైరింగ్ చేసేటప్పుడు కొన్ని పాయింట్లు మర్చిపోతారనమాట. అదేవిధంగా కొన్ని ఏమించి ఎలక్ట్రిషియన్లు కానీ ఈ కాంట్రాక్ట్ కానీ చెప్పరనమాట మీకు. అంటే అవన్నీ చెప్తే కనుక వర్క్ అనేది పెరిగిపోద్ది కాబట్టి కొన్ని అయితే వాళ్ళు చెప్పరు. అందరూ అలాగనే కాదు, కొంతమంది అయితే ఉంటారండి. అలాంటప్పుడు ఏంటంటే ఈ ఓనర్స్ అనేవారు చాలా ఇబ్బంది అయితే ఫీల్ అవుతారు తర్వాత. అంటే ఇల్లు అది కట్టుకున్న తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఈ ప్లాస్టింగ్లు అన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే మళ్ళీ అక్కడ ఎక్స్ట్రా పాయింట్ కావాలని, ఇక్కడ ఈ పాయింట్ మనం మర్చిపోయామని మళ్ళీ దాన్ని ఏంటంటే రీవర్క్ చేయడం వల్ల ఏంటంటే ఈ ప్లాస్టింగ్ అనేది అయిపోయిన తర్వాత మళ్ళీ చిప్పింగ్ చేయడం చాలా అసహ్యంగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే డబ్బులు కూడా మీకు ఎక్స్ట్రా అవుతాయండి, అనవసరంగా ఖర్చు అనేది పెరిగిపోద్ది అనమాట. అటువంటి ఇబ్బంది లేకుండా కొత్తగా ఇల్లు కట్టుకుంటే కనుక ఎటువంటి ఎలక్ట్రికల్ పాయింట్స్ మీ ఇంటికైతే మీరు పెట్టుకోవాలి, ఒక హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, కిచెన్ రూమ్లో కానీ అనే దానిపైన అయితే ఈ వీడియో చేస్తానండి. ముందుగా welcome to my channel అండి. ముందుగా అందరికీ thank you very much అండి. Thank you for the support. 2500 మంది సబ్స్క్రైబర్లు అయితే అయ్యారండి ప్రజెంట్ మనకి. ఈ మన వీడియోస్ అయితే ఇన్ఫర్మేటివ్గా మీకు ఉంటే కనుక, ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Let's start our video. అయితే ఇల్లు అంతటికీ ఎలక్ట్రికల్ పాయింట్ ఒకేసారి చెప్పాలంటే వీడియో అనేది లెంత్ బాగా పెరిగిపోతుంది కాబట్టి ఇప్పుడైతే మీకు నేను ఈ వీడియోలో అయితే బెడ్రూమ్లో ఎటువంటి ఎలక్ట్రికల్ పాయింట్స్ పెట్టుకోవాలి అనే దానిపైన అయితే చెప్తాను నేను. ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో అయితే హాల్లో ఎటువంటి పెట్టుకోవాలి, కిచెన్ రూమ్లో ఎటువంటి పెట్టుకోవాలి ఎలక్ట్రికల్ పాయింట్స్, ఇలాంటివన్నీ విషయాల గురించి మీరు చెప్తానండి. తక్కువ టైంలోనే పాయింట్స్ అన్నిటి గురించి చెప్పాలి కాబట్టి ఈ వీడియోలో అయితే బెడ్రూమ్లో ఎటువంటి ఎలక్ట్రికల్ పాయింట్ పెట్టుకోవాలనేది అనే విషయంపై నేను చెప్తున్నానండి మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా బెడ్రూమ్లో అయితే అంటే మాస్టర్ బెడ్రూమ్ అని అయ్యి ఉండొచ్చు, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని అయ్యి ఉండొచ్చు. ఫస్ట్ అయితే లిమిటెడ్గా చెప్తానండి. అంటే తక్కువ లో బడ్జెట్లో అయినా సరిపోద్ది మాకు, ఓవర్గా ఎక్కువ అవసరం లేదండి అనేవారికి అయితే చెప్తానండి. అటువంటి వారైతే ఫస్ట్ ఇంపార్టెంట్గా బెడ్రూమ్లో ఫ్యాన్ పాయింట్ అయితే ఒకటి పెట్టుకోవాలండి. అదేవిధంగా ఒక బెడ్ లైట్ పాయింట్ పెట్టుకోవాలండి. అదేవిధంగా ఒక ఎల్ఈడి బల్బ్ సంబంధించిన పాయింట్ పెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చి ట్యూబ్ లైట్ పాయింట్ పెట్టుకోవాలండి. ఇంతేనండి. లో బడ్జెట్లోని మనకి సరిపోతాయి అనుకున్న వారైతే ఈ పాయింట్లు అయితే జనరల్ పాయింట్స్ అనమాట. ఈ పాయింట్స్ అయితే అందరూ పెట్టుకోవాలి. అదే ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్గా మొత్తం కొంచెం లేటెస్ట్ వెర్షన్లోనే డబ్బులు కొద్దిగా ఎక్కువైనా పర్వాలేదండి, పాయింట్స్ అన్నీ కావాలి అనుకునే వారికి అయితే చెప్తానండి. ఇప్పుడు నేను ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు అందరూ కూడా ఫ్యూచర్ ప్లాన్ గురించి పెట్టుకుంటున్నారండి. డబ్బులు ఎక్కువైనా పర్లేదు, ఇల్లు అనేది జీవితంలో ఒకసారి కట్టుకుంటాం కదా అనే ఉద్దేశం మీద ఏంటంటే అన్లిమిటెడ్గా ఏంటేంటి ఇంపార్టెంట్ పాయింట్స్ కావాలో అటువంటివన్నీ పెట్టుకుంటున్నారు.
అటువంటి వారికి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చెప్తానండి,
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ కానీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయినా సరే ముందైతే మాస్టర్ బెడ్రూమ్లో పెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే చెప్తానండి వారికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైట్ పాయింట్ అయితే కావాలండి, అదేవిధంగా ఫ్యాన్ పాయింట్ అయితే కావాలి. ఈ రెండు అయితే should and must and light fan అనేది రెగ్యులర్ అండి. నెక్స్ట్ వే పాయింట్స్కి వస్తే బెడ్ లైట్ అయితే ఒకటి పెట్టుకోవాలండి. బెడ్ లైట్ అంటే మనం ఫుట్ ల్యాంప్ కవర్లు అవి వస్తున్నాయి లేటెస్ట్గా, మీకు తెలుసు కదా, చాలా రోజులు బట్టి అయితే వాడుతున్నారు. ఫుట్ ల్యాంప్ లైట్ అనేది కింద ఉంటుంది అనమాట. అంటే మనకి కంటికి అయితే ఫోకస్ రాకుండా బెడ్ కిందనే పెడతారండి అది. అలా పెట్టినట్టయితే మనకి డిమ్గా లైటింగ్ అనేది నైట్ టైము డిమ్గా వెలుగుతుందండి, కంటికి దాని ఎఫెక్ట్ అది కొట్టకుండా ఉంటుంది అనమాట బెడ్ లైట్ అనేది. అదేవిధంగా స్విచ్ బోర్డులు అయితే రెండు పెట్టుకోవాలండి. ఒకటైతే 2-వే స్విచ్ బోర్డు, అది బెడ్ వైపు వస్తుందండి. ఇంకోటి main switch board. Main switch board అనేది డోర్ పక్కనే పెట్టుకోవాలండి. అంటే బెడ్రూమ్లోకి ఎంట్రీ అవ్వగానే లోపలికి ఎక్కడికో వెళ్ళి వేసుకోకుండా మీకు స్టార్టింగే చీకటి ఉంటుంది కాబట్టి ఫస్టే డోర్ తీయగానే లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ మీ డోర్ పొజిషన్ బట్టి చూసుకొని అక్కడైతే ఒక స్విచ్ బోర్డు అయితే పెట్టుకోవాలండి. జనరల్ స్విచ్ బోర్డు అనమాట ఇది. ఆ స్విచ్ బోర్డులో అయితే మీకు చెప్తున్నాను కదండి, లైట్లు కానీ ఫ్యాన్లు కానీ అదేవిధంగా 2-వే స్విచ్లు కానీ జనరల్ ఇలాంటివన్నీ వస్తాయండి. Next two way switch board పెట్టుకోవాలండి. 2-వే స్విచ్ బోర్డు ఎందుకనంటే మనం బెడ్ పైన కంపల్సరిగా మనం ఏంటంటే చీకట్లో మనం పడుకున్నప్పుడు లైట్లు కానీ ఫ్యాన్లు కానీ ఆపరేటింగ్ చేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఏంటవుతుందంటే ఒకసారి చీకట్లోని సడన్గా లైట్ వేయవలసి ఉంటుందండి. కొంతమంది ఏజ్డ్ పీపుల్స్ అయి ఉండొచ్చు, పెద్దవారు అయితే లేచి వెళ్ళి లైట్ వేయడం చాలా కష్టం ఉంటుందండి. అలాంటప్పుడు మీరు 2-వే స్విచ్ బోర్డు పెట్టుకున్నారంటే బెడ్ పై నుంచి ఆపరేటింగ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఎటువంటి పెట్టుకోవాలంటే 2-వే స్విచ్ బోర్డులోని లైట్ పెట్టుకోవాలండి, అదేవిధంగా ఫ్యాన్ పెట్టుకోవాలండి, అదేవిధంగా బెడ్ లైట్ కావాలంటే బెడ్ లైట్ కూడా 2-వే స్విచ్ మీరు పెట్టుకోవచ్చండి. అలాగే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఒక ఛార్జర్ పాయింట్ కూడా పెట్టుకోవాలండి బెడ్ పక్కనే. అంటే ఏదైనా మనం పడుకున్నప్పుడు మొబైల్లో ఒకసారి బ్యాటరీ ఛార్జ్ చేసుకోవడానికి ఒక electrical పాయింట్ అయితే పెట్టుకోవాలి. ఈ సాకెట్లు కూడా ఏంటంటే ఏళ్ళు అయ్యి వెళ్ళలేనట్టు ఒక సెక్యూరిటీ పర్పస్ డోర్ సాకెట్లు ఉంటాయండి. చాలా కంపెనీలు అయితే వస్తున్నాయండి. అటువంటి సాకెట్లు అయితే మీరు పెట్టుకోవాలి. ఏళ్ళు చిన్నపిల్లలు అయ్యి వేళ్ళు అయ్యి పెట్టినా వెళ్ళకుండా ఉన్నట్టు సేఫ్టీ సాకెట్లు అవి పెట్టుకోవాలి. అదేవిధంగా అదే స్విచ్ బోర్డులో అంటే బెడ్ పక్కన స్విచ్ బోర్డులోని ఏసీ స్విచ్ పెట్టుకోవాలండి. ఎందుకయ్యా ఇక్కడ అంటే కనుక చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏసీ అనేది మనకు ఒక్కోసారి బాగా చలేస్తుందండి. లేదంటే నిద్రలో బాగా ఉన్నప్పుడు చెమటలు అది ఒక్కోసారి ఎక్కువ పట్టి మళ్ళీ ఏసీ వేయాలని అనిపిస్తుంది. అలాంటప్పుడు లేచి మళ్ళీ ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి వేయడం కష్టం కాబట్టి ఆ ఏసీ స్విచ్ కూడా మీరు 2-వే స్విచ్ బోర్డులో పెట్టుకోవాలండి. వీలైతే నేను చెప్పే పాయింట్లన్నీ ఇంపార్టెంట్, ఇటువంటి పాయింట్లన్నీ సరే కొత్తగా ఇల్లు కట్టుకునేవారు ఒక బుక్లో రాసుకోండి, ఉపయోగపడుతుంది. లేదంటే ఈ వీడియోని మీరు సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకుంటే ఈ ఇంపార్టెంట్ పాయింట్లన్నీ కూడా మీకైతే గుర్తుంటుందండి. ఇంతేనండి, బెడ్ పక్కన అయితే స్విచ్ బోర్డు మొత్తంగా వచ్చాయి. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, బెడ్ పక్కన ఉండేది light, fan, bed light, AC switch, అదేవిధంగా సాకెట్. ఈ 5 పాయింట్లు అయితే మాత్రం బెడ్ పక్కన ఉన్న స్విచ్ బోర్డుకి అయితే మీరు పెట్టుకోవాలండి.
అదేవిధంగా మనకి ఇల్లు ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి plumbing work, electrical and plumbing work material కాంట్రాక్ట్కి ఇస్తే కనుక ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దానిపైన అయితే ఒక వీడియో చేశానండి. ఈ పైన కనబడుతుంది కదా చూడండి, ఇక్కడ ఈ వీడియోలో అయితే చేశాను. వీలైతే ఆ వీడియోని చూడండి, చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుందండి. నెక్స్ట్ అదేవిధంగా బెడ్రూమ్లోకి ఎంట్రీ అవ్వగానే స్విచ్ బోర్డు చెప్పాను కదా, అందులో ఎటువంటి పాయింట్లు వస్తాయంటే ఫ్యాను లైట్ అయితే కామన్ అండి. 2-వే స్విచ్ మనం పెడుతున్నాం కాబట్టి ఆల్రెడీ అదే సేమ్ ఇటువంటివే సేమ్ అదే మోడల్ స్విచ్ 2-వే స్విచ్లు అయితే లైట్కి ఫ్యాన్కి వస్తుందండి. బెడ్ లైట్ కూడా పాయింట్ కూడా మీకు 2-వే స్విచ్ పెట్టుకుంటే ఇక్కడ అది వస్తుందండి. అది కాకుండా సాకెట్లు అయితే రెండు పెట్టుకోవాలండి మీరు బెడ్రూమ్లోని, ఎందుకంటే ఇప్పుడు electrical ఐటమ్స్ అన్ని చాలా ఎక్కువైపోయాయి కాబట్టి సాకెట్లు అన్ని చాలా ఎక్కువ అవసరం పడుతున్నాయండి. అందు గురించి ఏం చేస్తారంటే మినిమం రెండు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఈ మల్టీప్లగ్లు, ఎక్స్టెన్షన్ స్విచ్ బోర్డులు ఇవన్నీ పెట్టుకోకుండా మీకు ఏంటంటే వీలైనంత వరకు సాకెట్లు అయితే బోర్డులో ప్రతి బోర్డులో రెండు వేసి ఉన్నట్టుగా మినిమం రెండు ఉన్నట్టుగా చూసుకోండి. అదేవిధంగా ఆ బోర్డులో ఏంటంటే వస్తుందంటే ఒకవేళ మీకు సీలింగ్ ఉంటే కనుక సీలింగ్ లైట్లు అయితే వస్తాయండి. సీలింగ్ లైట్లు అయితే బెడ్ పక్క అవసరం లేదండి, ఇటువైపు ఈ మాస్టర్ బోర్డు కాసే మేము పెట్టుకోవాలండి సీలింగ్ లైట్లు. ఎన్ని సీలింగ్ లైట్లు ఉండాలంటే మీ ఇష్టం అండి. కొంతమంది 4 పెట్టుకుంటారు, కొంతమంది 10 పెట్టుకుంటారు, కొంతమంది 6 పెట్టుకుంటారు. మీకు రూమ్ పొజిషన్ బట్టి సైజు బట్టి నేను చెప్పేదైతే 10 x 10 room అయితే కనుక మీకు మ్యాక్సిమం 4 నుంచి 6 లైట్ల వరకు సీలింగ్ లైట్లు సరిపోతాయండి. ఒకవేళ సీలింగ్ లైట్లు వేసుకునేవారైతే మీకు ట్యూబ్ లైట్ అయితే అవసరం లేదండి, సీలింగ్ లైట్లు మ్యాక్సిమం సరిపోతాయండి. అదేవిధంగా ఆ 4 లైట్లకి 2 స్విచ్లు అయితే మీరు పెట్టుకోవాలండి. అంటే 4 సీలింగ్ లైట్లకి 2 స్విచ్లు, అంటే ఆపోజిట్ ఆపోజిట్లో ఒక స్విచ్ను ఆపోజిట్లో ఒక స్విచ్, అలాగే 4 లైట్లు 2 స్విచ్లు అయితే సరిపోతాయండి. అదేవిధంగా సీలింగ్లో రోప్ లైట్ వస్తుందండి. రోప్ లైట్కి అయితే సపరేట్గా ఒక స్విచ్ పెట్టుకోవాలండి. అదేవిధంగా మీకు స్పాట్ లైట్లు వస్తాయండి బెడ్రూమ్లో. అంటే కబోర్డులు ఉన్నాయనుకోండి, ఇప్పుడు కబోర్డులకి అయితే లేటెస్ట్ వెర్షన్ స్పాట్ లైట్లే వస్తున్నాయి కాబట్టి రోప్ లైట్ కానీ, స్ట్రిప్ లైట్ కానీ, స్పాట్ లైట్లు కానీ ఇటువంటివన్నీ రకరకాల డిజైన్లు అయితే న్యూ మోడల్ వెర్షన్స్ అన్నీ వస్తున్నాయి కాబట్టి అటువంటివన్నీ మీరు పెట్టుకోవచ్చండి బెడ్రూమ్లోని. నెక్స్ట్ మూడో బోర్డు ఏంటంటే టీవీ బోర్డు అండి. బెడ్రూమ్లో అయితే చాలామంది టీవీ పెట్టుకుంటారండి. అటువంటి వారైతే టీవీ కంపల్సరీగా టీవీకి బోర్డు అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. మినిమం 2-3 సాకెట్లు అయితే బోర్డులో ఉండాలండి. అంటే ఒకటి ఏమంచి ఒకటి పవర్ పాయింట్, ఇంకోటి అంటే డిస్ పాయింట్, అదేవిధంగా ఛార్జర్ పాయింట్, ఇటువంటివన్నీ ఉంటాయి కదండి. ఇటువంటివన్నీ కూడా అందు గురించి మినిమం మూడు సాకెట్లు అయితే మీరు పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఆ టీవీ బోర్డులో ఏంటంటే కేబుల్ టీవీ వైర్ అని పెట్టుకోవాలండి. అంటే మళ్ళీ తర్వాత కేబుల్ టీవీ వైర్ లాగుదామంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, అసహ్యంగా ఓపెన్ కనబడుతుంది కాబట్టి మీరు బెడ్రూమ్లోకే ఒక కేబుల్ వైర్ వచ్చినట్టుగా పెట్టుకోవాలి పైప్ అనేది కన్సీల్లో ముందే. అంటే ఒకవేళ ఇప్పుడైతే జియో టీవీలో జియో నెట్వర్క్ అది వైఫై ద్వారా వస్తున్నాయండి. అదే వచ్చినా కానీ దానికి కూడా ఒక వైర్ అనేది, ఒక డేటా వైర్ అనేది కావాలి కాబట్టి ఒక పాయింట్ అయితే మీరు ఈ కేబుల్ సంబంధించి పెట్టుకోవాలండి.
అదేవిధంగా నెక్స్ట్ పాయింట్కి వస్తే కనుక కంప్యూటర్ బోర్డు అండి. ఇప్పుడంటే చాలామంది అయితే కంప్యూటర్ అయితే వాడుతున్నారండి. అది బెడ్రూమ్లోని పర్సనల్ వర్క్ అయితే చేసుకోవాలన్నా సరే కంప్యూటర్ అయితే ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ ఇప్పుడు అందరూ వాడుతున్నారు కాబట్టి దానికి సంబంధించి ఒక కంప్యూటర్ పాయింట్ అయితే పెట్టుకోవాలండి. ఒక టేబుల్ ఎక్కడో ఒక పక్క ఈ బెడ్రూమ్లోని మీ ప్లేస్ చూసుకొని మీ పొజిషన్ సిచ్యువేషన్ బట్టి ఏరియా బట్టి మీకు ఎక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ ఒక కంప్యూటర్ సంబంధించిన ఎలక్ట్రికల్ పాయింట్ అయితే పెట్టుకోవాలండి. ఆ బోర్డులో అయితే కనీసం తక్కువలో తక్కువ 3 సాకెట్లు అయితే పెట్టుకోవాలండి. అదేవిధంగా ఈ కంప్యూటర్ బోర్డుకి అయితే కంపల్సరీగా ఇన్వర్టర్ పాయింట్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఎమర్జెన్సీ ఒక్కోసారి కరెంట్ పోయిందంటే ఇదే బోర్డు కనుక కాదు, మీరు బెడ్రూమ్లోని బెడ్ పక్కన పెట్టే 2-వే స్విచ్ బోర్డు కైనా సరే ఇన్వర్టర్ పెట్టుకోవాలి. అదేవిధంగా కంప్యూటర్ బోర్డు కైనా సరే ఇన్వర్టర్ వైరింగ్ అని చేయించుకోవాలండి. మీ ఎలక్ట్రీషియన్తో చెప్పి మీరు వైరింగ్ చేస్తున్నప్పుడు ముందుగానే మీరు చెప్పుకోవాలండి ఇటువంటివన్నీ. ఇన్వర్టర్ బెడ్రూమ్లో పెట్టకూడదండి, ఎందుకంటే మనం పడుకుంటాం కాబట్టి ఆ బ్యాటరీ తాలూకా యాసిడ్ స్మెల్ అవన్నీ వచ్చి మనకి డేంజర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మ్యాక్సిమం ఇన్వర్టర్ మాత్రం ఇంటి బయటే పెట్టుకోవాలండి. ఇన్వర్టర్ పాయింట్ ఏదైతే ఉందో కరెంట్ పాయింట్ అది మాత్రమే మీరు ఈ బెడ్రూమ్లో బోర్డులకు పెట్టుకోవాలండి. లైట్కి, ఫ్యాన్కి కానీ కంప్యూటర్కి ఇటువంటి పాయింట్లకి అనమాట. నెక్స్ట్ ఇంకో బోర్డు విషయానికి వస్తే ఒకవేళ బెడ్రూమ్లో నుంచి బాత్రూంలోకి ఎంట్రీ ఉందనుకోండి, అటువంటిప్పుడు ఏంటంటే మీరు ఆ బాత్రూమ్ ఎంట్రీ దగ్గర ఒక బోర్డు అనేది పెట్టుకోవాలండి. బాత్రూంలో పాయింట్ గురించి ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే బెడ్రూమ్ నుంచి మనం బాత్రూంలోకి ఎంట్రీ అవుతాం కాబట్టి అటాచ్డ్ బాత్రూంలోకి ఎంట్రీ అవుతాం కాబట్టి ఆ బోర్డు అనేది ఇక్కడ పెట్టుకోవాలండి. అయితే ఈ బోర్డులో ఎటువంటి ఉండాలంటే గ్రేజర్ పాయింట్ ఉండాలండి, ఇంకోటి అడ్జస్ట్ ఫ్యాన్ పాయింట్ ఉండాలి, ఇంకోటి బాత్రూంలో లైట్ పాయింట్. ఈ మూడు అయితే వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ మూడు లోపలైతే పెట్టుకోకూడదండి, బాత్రూంలో పెట్టుకోకూడదు. ఎందుకంటే బాత్రూంలో పెట్టుకుంటే మనం స్నానం చేసినప్పుడు తడిది ఉంటుంది కాబట్టి ఆ తడి చేతులతో ఆపరేటింగ్ చేసినప్పుడు సాకు కొట్టే ప్రమాదం ఉంది కాబట్టి మీరు బాత్రూమ్ బయటన బెడ్రూమ్ లోపల పెట్టుకోవాలండి బోర్డు. ఇంతేనండి టోటల్గా మాస్టర్ బెడ్రూమ్లో పెట్టుకోవాల్సిన ఎలక్ట్రికల్ పాయింట్స్. టోటల్ బోర్డ్స్ అయితే చూద్దామండి. ఇప్పుడు చెప్పిన మళ్ళీ ఒకసారి చెప్తాను. ఫస్ట్ బోర్డు విషయానికి వస్తే మెయిన్ స్విచ్ బోర్డు అండి. అంటే డోర్ ఎంట్రీ అవ్వగానే దగ్గరలో board, first board main switch board అనమాట. సెకండ్ వచ్చి 2-వే స్విచ్ బోర్డు అండి. థర్డ్ వచ్చి టీవీ బోర్డు అండి. ఫోర్త్ వచ్చి కంప్యూటర్ బోర్డు అండి. ఫిఫ్త్ వచ్చి బాత్రూమ్కి ఎంట్రీ అయిన బోర్డు అండి. టోటల్గా మొత్తం కలిపి టోటల్గా 5 బోర్డులు అయితే వస్తాయండి. ఇంతేనండి ఇంపార్టెంట్గా పెట్టుకోవాల్సిన మాస్టర్ బెడ్రూమ్లో పాయింట్స్, ఎలక్ట్రికల్ పాయింట్స్ అనేవి. అదేవిధంగా నెక్స్ట్ ఇలా ఏసీ వైరింగ్ ముందుగా చేయించుకోకపోతే కనుక అవుట్ సైడ్ నుంచి వైరింగ్ రెంట్కున్న వాళ్ళు కానీ ఎవరైనా సరే ఏసీ అవుట్ సైడ్ నుంచి ఏసీ వైరింగ్కి డబ్బులు ఎంత అవుతాయండి, ఏ విధంగా చేసుకోవాలి అనే దానిపైన అయితే ఇక్కడ ఈ వీడియో చేశానండి. ఈ పైన కనిపిస్తుంది కదా, ఈ వీడియోని చూస్తే మీకు ఏసీ వైరింగ్ గురించి ఐడియా వస్తుందండి. ఇంతేనండి మరి ఈ వీడియో. ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుంటూ ఉంటే కనుక బెడ్రూమ్లో ఎటువంటి ఇంపార్టెంట్ ఎలక్ట్రికల్ పాయింట్స్ పెట్టుకోవాలి అనే దానిపైన మరి ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని కన్ఫర్మ్గా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.